మిగిలిన నాయకుల్లా కాకుండా డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నారు. ప్రచారంలో ప్రజల నుంచి మీకు ఎటువంటి రెస్పాన్స్ వస్తుంది మీకు?
డోర్ టు డోర్ ప్రచారంలో ప్రజల నుంచి చాలా గొప్ప రెస్పాన్స్ వస్తుందండి. ఎందుకంటే వ్యక్తిగతంగా వెళ్ళి కలుస్తున్నాను నేను. మిగతా వాళ్ళంతా కూడా ఎలా కలుస్తున్నారో నాకు తెలియదు, కానీ మా జై భారత్ పార్టీ మటుకు ఓటర్లను కలవాలి, మన పార్టీ సిద్ధాంతాలు వాళ్ళకి తెలియజేయాలి, మనం ఏం చేయబోతున్నాం అన్నది ముఖ్యంగా వాళ్ళకి చెబుతున్నప్పుడు చాలా మంచి స్పందన ఉంది. తర్వాత వాళ్ళకు కూడా మిగతా పార్టీలు గత 10 సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ఏం చేశారని కూడా చెబుతున్నాం. ప్రస్తుతం మన రాష్ట్రం పరిస్థితి ఏంటంటే 2 కుటుంబాలు 4 పార్టీలు. కుటుంబ పాలన వద్దనుకుంటున్న తరుణంలో మళ్ళా కుటుంబ పాలనకే మనం దిగిపోతున్నాం. డైనాస్టిక్ రూల్ అంటారు పైన ఉన్నోళ్ళు, కానీ ఇక్కడ డైనాస్టిక్ రూల్ని ఎందుకు వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారో తెలియదు. సో అటువంటి పరిస్థితుల్లో ప్రజలకు వాళ్ళ కర్తవ్యం ఏంటో తెలియజేయడానికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఒక ఓటులో ఎంత శక్తి ఉంటుందో కూడా వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. తర్వాత గత 10 సంవత్సరాలుగా రాష్ట్రానికి అన్ని పార్టీలు కలిసి ఏ విధంగా అన్యాయం చేశారన్నది కూడా చెబుతున్నాం. గత 10 సంవత్సరాల నుంచి ప్రత్యేక హోదా వీళ్ళెవరు తీసుకురాలేకపోయారు, విభజన హామీలను పూర్తి చేయలేకపోయారు, దానికి తోడు స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ చేస్తుంటే ఏమీ చేయలేకపోతున్నారు, రైల్వే జోనును అడ్డగోలుగా విభజించారు, అయినా కూడా ఈ పార్టీలు ఏమీ చేయలేదు. సో ఇటువంటి పరిస్థితులలో ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ కావాలి, మూడవ ప్రత్యామ్నాయం అన్నది చాలా అవసరం అన్నది వాళ్ళకి చెబుతున్నప్పుడు వాళ్ళు 100కి 100% వాళ్ళు కరెక్ట్ అంటున్నారు.
సో కొన్ని రాజకీయ పార్టీలు అంటున్నాయి ఓట్లు చీల్చడానికి మాత్రమే జయప్రకాష్ jd lakshminarayana గారు వస్తున్నారు అని చెప్పి అంటున్నారు. దానికి
అంటే ఎక్కడో పార్టీల్లో భయం మొదలైంది. ఇలాంటి అలిగేషన్స్, ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారంటే ఎక్కడో ఒక చోట అంటే జై భారత్ పార్టీ యొక్క ఉనికిని ఆ పార్టీలు తట్టుకోలేకపోతున్నాయి. మేము సీట్లు చీల్చడానికి రాలేదు, ఓట్లు చీల్చడానికి రాలేదు, సీట్లు చీల్చి కుర్చీలో కూర్చోడానికి వచ్చింది జై భారత్ నేషనల్. కుర్చీలో మేము కూర్చోం, ప్రజలను కూర్చోబెడతాం. ఇప్పుడున్న రాజకీయ పార్టీలు కుర్చీలో కూర్చున్న తర్వాత వీళ్ళని మర్చిపోతున్నారు. వీళ్ళు ఎన్ని కష్టాలున్నా వాళ్ళకేం పట్టింపులు లేవు. అటువంటి సమయంలో వచ్చింది జై భారత్ పార్టీ. కాబట్టి ఈ విధంగా ప్రచారం చేస్తున్న పార్టీలు అభద్రతా భావంతో ఈ విధమైన కామెంట్లు చేస్తున్నారు. అందువల్ల చూసుకుందాం, రేపు మా సిద్ధాంతాలు ఏంటో మేము చెబుతున్నాం. మరి అలాగైతే మేము ఆల్మోస్ట్ నెల కిందటే మా మేనిఫెస్టో రిలీజ్ చేశాం. ఈ పార్టీలు ఏవైనా ఒక్కటి కూడా మేనిఫెస్టో రిలీజ్ చేశాయి? ఇంతవరకు మేనిఫెస్టో రిలీజ్ చేయలే. వాళ్ళకెప్పుడూ కూడా ప్రజల భావోద్వేగాలతో తర్వాత వాళ్ళ సెంటిమెంట్స్తో ఆడుకోవడం తెలుసు, కానీ అభివృద్ధి ఎలా చేయాలో జై భారత్ పార్టీకి తెలుసు. అందుకని అన్ని పార్టీల కంటే ముందుగా మా మేనిఫెస్టో రిలీజ్ అయింది. ఆ మేనిఫెస్టో చూసిన ప్రజలందరూ కూడా మేనిఫెస్టో అంటే ఇలాగ ఉండాలని వాళ్ళందరూ తెలియజేస్తున్నారు. అందువల్ల ఎటు వెళదాం, ఏ దిశగా వెళదామని ఆలోచించకుండా కన్స్ట్రక్టివ్ సైడ్లో నిర్మాణాత్మకంగా జరుగుతున్న పార్టీల పట్ల ఈ విధంగా వాళ్ళు కామెంట్ చేయడం అన్నది, కావాలంటే ముగ్గురు అందరు నేతలు రమ్మనండి, ఒక ప్లాట్ఫామ్ మీద నేను మాట్లాడతాను, వాళ్ళను మాట్లాడమనండి. పోలవరం ఏం చేశారో అడుగుదాం, కడప స్టీల్ ప్లాంట్ ఏమైందో అడుగుదాం. మన 11 ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే రావాలో అవేమయ్యాయో అడుగుదాం. రాష్ట్రం ఇంత అప్పుల్లో ఎందుకు మునిగిందని అడుగుదాం. ఇవన్నీ ప్రశ్నించడానికి వచ్చింది జై భారత్ నేషనల్ పార్టీ. కాబట్టి ఒక రకమైన భయంతో వాళ్ళు ఈ విధంగా చెబుతున్నారు. కాబట్టి జై భారత్ నేషనల్ పార్టీ ఈసారి మేము సీట్లు ఇచ్చాం. అందరూ కూడా మంచి విద్యాధికులు, నేర చరిత్ర లేనివాళ్ళు, అటువంటి వాళ్ళని తీసుకుని సీట్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి 13వ తారీఖు జరగబోయే ఎన్నికల్లో మేము ప్రజలను కోరుకుంటున్నాం, పార్టీలను చూసి ఓటు వేయకండి, వ్యక్తులను చూసి ఓటు వేయండి అని అడుగుతున్నాం. ఆ వ్యక్తి సామర్థ్యం ఎంతో చూడమంటున్నాం, ఆ వ్యక్తి యొక్క కమిట్మెంట్ ఎంతో చూడమంటున్నాం. అటువంటి వ్యక్తుల్ని మీరు ఎమ్మెల్యేలుగా పంపిస్తే అప్పుడు మీ గళాలు ఏవైతే ఉందో వాళ్ళు వినిపిస్తారు. లేకుంటే వాళ్ళు ఎవరు కూడా పార్టీని నమ్ముకొని పార్టీ చీఫ్ ఏం చెబితే అదే నమ్ముతారు. ఎందుకంటే మన రాష్ట్రంలో పార్టీలన్నీ కూడా ఒక వ్యక్తి మీదే నడుస్తాయి.
అవును
ఆ వ్యక్తి ఏం చెబితే అదే. అంటే వ్యక్తి పూజతో మన పార్టీలన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. కానీ ప్రజాస్వామ్య సిద్ధాంతాలు ఉన్న party Jai Bharat national party. So ఆ విధంగా మనం ముందుకు వెళుతున్నామని మీకు తెలియజేస్తున్నాను.
సార్, కొంత కూటమి అభ్యర్థులు కొంతమంది ఏమంటున్నారు అంటే జేడీ లక్ష్మీనారాయణకి మోరల్ ఎథిక్స్ ఉన్నాయి, చాలా మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అలాంటి వ్యక్తి ఈరోజు వైఎస్ఆర్సీపీని మేము దించడానికి ముగ్గురు కలిసి పోటీ చేసి వెళ్తున్నాం. ఈ టైంలో ఓట్లు చీల్చడానికి జేడీ లక్ష్మీనారాయణ గారు వచ్చేస్తున్నారు. ఈ మాతో పాటు ఈరోజు మాకు సపోర్ట్ చేసి ఉంటే డెఫినెట్గా మేము కంపల్సరీగా జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తాం కదా, ఎందుకు మాతో కలగకుండా ఇలా సపరేట్గా పెట్టి ఓట్లు చీల్స్తున్నారు అని చెప్పి అంటున్నారు. దానికి
వాళ్ళ లీడర్ని మాట్లాడమనండి స్టేజ్ మీద, చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడమనండి, మిగతా లీడర్లను మాట్లాడమనండి. ఏ పార్టీనైతే తిట్టారో మరే అదే పార్టీతో వచ్చి వాళ్ళు పొత్తు పెట్టుకున్నారు. ఏ పార్టీనైతే అవమానించారో అదే పార్టీతో పొట్టు పెట్టుకున్నారు. ఆ విధమైన ప్రజాస్వామ్య సిద్ధాంతాలను ఎక్కడో కాలరాసే వాళ్ళ కోసం నేనెందుకెళ్ళి వాళ్ళలో కలవాలి? కావాలంటే కూటమి వచ్చి మాతో కలవమనండి. కూటమికి అంత భయం ఉంటే కూటమిలో ఉన్న 3 పార్టీలు వచ్చి జయభారత్లో కలవమనండి. అప్పుడు మేము సపోర్ట్ ఇస్తాం వాళ్ళకి. మా పార్టీలో వచ్చి విలీనం చేయమనండి ముగ్గురు పార్టీలను. మరి అదెందుకు చేయరు? నేను అక్కడికి వెళ్ళాను కానీ వాళ్ళు రావాలిగా నా దగ్గరికి. అంత భయం ఉన్నప్పుడు రండి. సో ఆ విధంగా మాట్లాడమనండి.
కూటమిలో విలీనం చేయమంటలేదు సార్, వాళ్ళు మాతో పాటు వచ్చి కలచ్చు కదా, ఎందుకు ఓట్లు చీలుస్తున్నారు అని చెప్పి అంటున్నారు అనమాట.
నేను అందుకనే ఆ 3 పార్టీలను మా పార్టీలో విలీనం చేయమని నేను అడుగుతున్నాను. నా పార్టీ అక్కడ విలీనం చేయకాదు, ఆ 3 పార్టీలు వచ్చి మాతో విలీనం అవ్వండి, కలిసి వెళ్దాం. మీకు అంత భయం ఉంటే ప్రజలు ఆదరిస్తారు. ఏ పార్టీకి నిజాయితీ ఉంటే, ఏ పార్టీ యొక్క సిద్ధాంతాలు బాగుంటే ప్రజలు ఆదరిస్తారు. ప్రజా ఆదరణ లేకుండా కేవలం డబ్బు బలంతో మీరు రావాలనుకుంటే ప్రజలు మీకు గుణపాఠం చెబుతారని నేను చెప్తున్నా. ధైర్యంగా చెప్పండి. కావాలంటే అందరం కలిసి నార్కో అనాలిసిస్కి వెళదాం. నార్కోటిక్ టెస్ట్ అంటే ఇది ఏమంటారంటే మనం ఫైనల్గా నార్కో అనాలిసిస్ అంటే మన శరీరంలో మత్తు ఎక్కించి మన నుంచి నిజం చెప్పిస్తారు. రమ్మనమనండి అందరు లీడర్స్, ఓపెన్గా లైవ్లో పెడదాం.
ఎవరెవరు ఎంత డబ్బు తీసుకొని ఎంత క్యాండిడేట్ నుంచి ఎంతెంత డబ్బు ఆశిస్తున్నారు అన్నది బయటపడదాం. ప్రజాస్వామ్యాన్ని బతికించాలంటే ఈ విధంగా మనం మాట్లాడడానికి సిద్ధమైతే రమ్మనండి. సిద్ధం సిద్ధం అంటున్నారు అందరూ, గళం గళం అంటున్నారు ఇంకొకరు.
మీరు చెప్పినట్టు చేస్తే ఒక రాజకీయ పార్టీ కూడా ఎథిక్స్ మీద వెళ్ళట్లేదని తెలిసిపోతుంది సార్.
మరి ఎథిక్స్ మీద వెళుతున్న మమ్మల్ని ఈ విధంగా బురద చల్లుతూ మరి వాళ్ళు ఈ విధంగా మాట్లాడడం సబబు కాదు కదా. ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజా కోర్టులో మనం చేసిన విధానాలను, మన ఆలోచనలు ప్రజలు మెచ్చుకుంటారు. అప్పుడు ఆ విధంగా రావాలి. కానీ డబ్బులు, మతం, కులం అని చెప్పేసి మనం ఎన్నికవ్వడానికి ప్రయత్నించడం. చెప్పమనండి, పోలవరం ఏం చేశారో 10 సంవత్సరాల్లో, ప్రత్యేక హోదా ఎందుకు తీసుకురాలేదు అన్నది వాళ్ళు చెప్పమనండి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ అడ్డగోలుగా వాళ్ళు ప్రైవేటైజ్ చేస్తుంటే ఈ పార్టీలు మాట్లాడాయా? మళ్ళీ అదే పార్టీతో వెళ్ళి పొత్తు పెట్టుకుంటున్నారు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాంగ్రెస్ పార్టీ అప్పుడు ప్రవేశపెట్టింది తప్ప బీజేపీ పార్టీ పెట్టింది కాదు అని చెప్పి అంటున్నారు కొంతమంది లీడర్లు.
స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అన్నది ప్రస్తుత ప్రభుత్వం ఏం చెప్పింది? Government has no business to be in business అని వాళ్ళు చెప్పారు. అంటే ప్రభుత్వానికి ఎటువంటి వ్యాపారం చేయడంలో వాళ్ళు భాగస్వామ్యం ఉండకూడదు అన్నారు. ఇవి పబ్లిక్ సెక్టర్ ఇండస్ట్రీస్. మరి ఒకవైపుతో సేలుకు మీకు 1,00,000 కోట్లు ఇస్తున్నారు, మరి స్టీల్ ప్లాంట్కి రక్షించడానికి మీరు ఎందుకు ఇవ్వట్లేదు? అక్కడొక సిద్ధాంతం, ఇక్కడొక సిద్ధాంతం. అంటే ఈ స్టీల్ ప్లాంట్ని బడా ప్రైవేటు వాళ్ళకి అప్పజెప్పాలన్న ఒక లక్ష్యంతో దీన్ని ఈ విధంగా వెంటిలేటర్ మీద తేవడానికి ఒక కుట్ర జరుగుతుంది. సో మరి సేల్ అంతా ఎందుకు ప్రైవేట్ చేయట్లేదు మీరు? సేల్లో ఉన్న కంపెనీలు ప్రైవేట్ చేయొచ్చుగా, ఎందుకు ఓన్లీ? ఎందుకంటే గంగవరం పోర్టు అదానికి ఇచ్చారు కాబట్టి ఇక్కడ కూడా దాన్ని ఇచ్చేస్తే బ్రహ్మాండంగా ఆయన ముందుకెళ్తాడు. రాష్ట్రం ఏమైనా పర్వాలేదు, కానీ ఆయన బాగుండాలన్నది సిద్ధాంతాలున్న పార్టీలు మరి ఏం మాట్లాడతాయి ప్రజల ముందు? రమ్మనండి. దీనికోసం పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను హైకోర్టులో, దాని గురించి వాదిస్తున్నాను. పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాను కాబట్టి నేను గాజువాకలో నిలబడట్లేదు. ఎందుకంటే గాజువాకలో నాకు గత ఎన్నికల్లో చాలా ఎక్కువ ఓట్లు వచ్చాయి. మరి ఇప్పుడు మళ్ళా వెళ్ళి నేను అక్కడికి ఓట్లేస్తే వీళ్ళే అంటారు ఈయన రాజకీయ కారణాల వల్ల పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేశాడని. నేను వేసింది నా మనసు నుంచి వేశాను. అందువల్ల గాజువాకలో నేను ఎంతమంది చెప్పినా కూడా అక్కడ పోటీ చేయట్లేదు. దానికి ప్రధానమైన కారణం ఏంటంటే చిత్తశుద్ధితో మనం పని చేయాలి అన్న ఒక సంకల్పన ప్రజల ముందు ఉంచాలి. మరి రాష్ట్రం ఇంత డ్రగ్స్ మయమవుతుంటే ఏం చేస్తున్నాయి ఈ పార్టీలు? మొన్నటికి మొన్న 25 టన్నుల డ్రగ్స్ వచ్చింది మన వైజాగ్ పోర్ట్ ట్రస్ట్. ఆ రోజు ఏం జరిగిందో చూసారా మీరు? పార్టీలు ఎలా అనుకున్నాయి? మీకు సంబంధించిన కంపెనీ, మీకు సంబంధించిన కంపెనీ అని ఒకరి మీద ఒకరు ఆరోపణలు వేసుకున్నారంటే వీటన్నిటి వెనకాల ఎవరో రాజకీయ శక్తులు ఉన్నాయి. ఆ తర్వాత ఆ కేసు గురించి ఏమీ తెలియట్లేదు ఎవరికి. కాబట్టి ఈ వీళ్ళందరినీ బయటికి తీసుకురావాలి. విశాఖలో జరిగిన భూ కబ్జాలన్నింటినీ కూడా బయటికి తీసుకురావాలి. 22A అన్న సెక్షన్ను ఉపయోగించి ఎన్ని భూముల్ని వాళ్ళు హస్తగతం చేసుకున్నారని వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకురావాలి. అటువంటి తీసుకొచ్చే దమ్ము, శక్తి జై భారత్ నేషనల్ పార్టీకి మాత్రమే ఉందని ప్రజలకు తెలియజేస్తున్నాం. విశాఖపట్నాన్ని డ్రగ్ ఫ్రీ విశాఖపట్నంగా చేసే ఏకైక శక్తి దేనికైనా ఉందంటే జై భారత్ నేషనల్ పార్టీకి ఉందని నేను తెలియజేస్తున్నాను ఇక్కడ. Thank you. నమస్తే.
జై భారత్, జై భారత్, జై భారత్, టార్చ్ లైట్ గుర్తుకే.